ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయము ఒకటో వచనము. భయపడకు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు భయపడకు అని అంటున్నాడు. పేరు పెట్టి మనల్ని పిలిచి ఉన్నాడు. దేవుడు మనకు తోడై ఉంటాడు, మనకు సహాయం చేస్తాడు, మనల్ని విమోచించే దేవుడు అంటున్నాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మనల్ని రక్షిస్తాడు, విడిపిస్తాడు, తప్పించే దేవుడు అంటున్నాడు, మనల్ని పోషిస్తాడు. మనం దేవునికి ఇష్టలుగా ప్రియులుగా జీవించాలి. అప్పుడు దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. ఒకరోజు మనల్ని దేవుడు హెచ్చించే దేవుడు అంటున్నాడు. దేవుడిని మనం ప్రేమించే వారిగా ఉండాలి. దేవుని మాటకు లోబడే వారిగా ఉండాలి. దేవుని మన భయభక్తులు కలిగి ఉండాలి. దేవుడు మన జీవితాలు అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. సూచక్రియలు, మహత్కార్యములు దేవుడు చేస్తాడు. ప్రతిదినం దేవుని మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవునితో సహవాసం మనము కలిగి ఉండాలి. దేవుని నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలి. నిరీక్షణ మనము కలిగి ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన. భయపడకు అన్నావు ప్రభా నాయన. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. అయా తను ధైర్యపరుస్తున్న దేవుడు, బలపరుస్తున్న దేవుడు, ఆదరిస్తున్న దేవుడు నాయన. నిత్యం మాకు తోడుగా నడిపించే దేవుడు నాయన. పేరు పెట్టి పిలిచి ఉన్నావు ప్రభా. అయా తండ్రి నీ సొత్తు అని చెప్పిన దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయా తండ్రి విలువ పెట్టి కొన్న దేవుడవు ప్రభా నాయన. అయ్యా నీ రక్తం ఇచ్చి ప్రభా నీకు స్తోత్రములు కొన్న దేవుడవు నాయన. అయా నీకు స్తోత్రాలు తండ్రి. సొత్తైన ప్రజలుగా చేసావు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. అయ్యా నిన్ను ప్రేమించేవారే ఉండాలి ప్రభా. నీ మాటకు లోబడేవారే ఉండాలి ప్రభా. అయ్యా నీ చిత్తాన్ని జరిగించేవారే ఉండాలి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయా తనువులు పోషించే దేవుడు, ప్రతి అక్కరలు తీర్చే దేవుడు, అయ్యా నీకు స్తోత్రాలు. ప్రతిదినం మొరపెట్టేవారే ఉండాలి ప్రభా. అటు జీవితం దయచేయడానికి స్తోత్రాలు తండ్రి నాయన. అయ్యా నీకు వందనాలు తండ్రి. భయపడుకొని తను మళ్ళీ ప్రభా. అయా తండ్రికి స్తోత్ర, ధైర్యపరుస్తున్న బలపరుస్తున్న దేవుడు నాయన. అయా తండ్రి నీకు స్తోత్ర. ప్రతి విషయంలో ఉంచి తండ్రి సల మొరపెట్టేవారు ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలు. మా దేశాన్ని కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేతాన్ని, అనారోగ్యంతో ఉన్న బిడ్డలు ముట్టి స్వస్థపరచండి నాయన.
ఎవరు ఏ బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన ఆయనకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తి పట్టి ప్రార్థనగా మనకు తోడై ఉంటాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.